Welcome to our channel Modern Maghuva. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇవాళ వీడియో వచ్చేసి డిజిటల్ సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి, టిష్యూ డిజిటల్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇవాళ డిజైన్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి. అన్ని ట్రెండీ డిజైన్సే, అన్ని ఫ్లోరల్ డిజిటల్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి లైట్ శారీ వచ్చేసి లైట్ పీచ్ కలరు, ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అండి. బ్లౌజు శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్తో రన్ అవుతుందండి. శారీస్ డిజైన్ అయితే టిష్యూ ఉన్నాయండి, కనపడుతుందో లేదో టిష్యూ ఉంది. టిష్యూ మీద digital print, soft silk saris అండి. అసలు స్టిఫ్గా లేవు, ఎత్తుకున్నట్లు లేవు, చాలా మెత్తగా ఉన్నాయి. డిజైన్స్ డిజైన్ అయితే చాలా బాగుందండి, యూనిక్గా ఉంది. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ రన్ అవుతుంది. కింద వచ్చేసి వీవింగ్ బోర్డర్ అండి, జరీ వీవింగ్ బోర్డరు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు కూడా రిచ్ పళ్ళునే ఇచ్చాడు, వీవింగ్ పళ్ళు ఇచ్చాడు, జరీ వీవింగ్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చాడు. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ అండి. శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్, బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ బ్లౌజు. ఈ ఈ లైట్ కలర్ మీద ఈ క్రీమ్ కలర్ మీద బాగా అర్థమవుతుంది చూడండి, డిజైన్ కానీ టిష్యూ కానీ చాలా బాగా అర్థమవుతుంది. అలా అన్ని టిష్యూ అని ఎత్తుకున్నట్టు స్టిఫ్గా ఉండే శారీస్ అయితే అసలు కాదండి. ఇదిగోండి కుచ్చుళ్ళు పోసినా కానీ ఇదిగోండి కుచ్చుళ్ళు కూడా నుంచి ఇలా మెత్తగా ఉండు సిల్క్ శారీస్ కొన్నట్టు కనుక ఉండిపోతున్నాయి, ఎత్తుకున్నట్టు నుంచొని స్టిఫ్గా లేవండి కుచ్చుళ్ళు కూడా. ఇదిగోండి శారీ అంతా ఇలా అన్ని ఫ్లోరల్ డిజైన్స్ ఏనండి, అన్ని యూనిక్ డిజైన్స్, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, దేనికదే డిజైన్స్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అండి, జరీ పళ్ళు, బోర్డర్స్ అన్ని జరీ బోర్డర్స్ ఏనండి, వీవింగ్ బోర్డర్స్, థ్రెడ్ కాదు, జరీ మొత్తం టిష్యూ వచ్చేసింది, ఆల్ ఓవర్ టిష్యూ వచ్చేసింది. ఇదిగోండి వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా లైట్ క్రీమ్ షేడ్ అండి, క్రీమ్ షేడ్కి లైట్ బ్రౌన్ కాంబినేషను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజెస్ కూడా మీటర్ వరకు ఇచ్చాడండి. బ్లౌజెస్ కూడా పెద్ద బ్లౌజెస్ ఇచ్చాడు. శారీస్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తాయండి పక్కా. ఇదిగోండి దగ్గరగా చూడొచ్చు కెమెరాకి. ఇదంతా సెల్ఫ్లో టిష్యూ డిజైన్ ఉందండి, గోల్డ్ జరీ డిజైన్ ఉంది, మొత్తం వీవింగే. ఇదిగోండి వెనక తిరిగి పోగు పోయేది కూడా కాదు, వెనక వెనక చూసుకోండి అంతా క్లోజింగే, వీవింగ్ కూడా ఎక్కడ పట్టుకోదు.
ఫినిషింగ్ అయితే చాలా బాగున్నాయి శారీస్, నీట్గా ఉన్నాయి. శారీస్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ పక్కా వస్తాయండి. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇలా లైట్ బ్రౌన్ కలర్ పళ్ళు అండి. ఇది గ్రీన్ అండి, గ్రీన్లో పెసర గ్రీన్ షేడ్ అండి. దానికి ఎల్లో కాంబినేషను, మస్టర్డ్ ఎల్లో అండి. బ్లౌజెస్ వచ్చేసి మీటర్ వరకు ఉన్నాయండి బ్లౌజెస్. ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి ఇవి. ఇదిగోండి, దీని మీద కూడా టిష్యూ బాగా కనబడుతుంది, జరీ గోల్డ్ జరీ బాగా కనబడుతుంది. శారీ వచ్చేసి ఇలా అన్ని ఫ్లోరల్ డిజైన్స్ ఏనండి, యూనిక్గా ఉన్నాయి. ఒకదానితో ఒకటి కంపారిజనే లేదు డిజైన్స్, దేనికదే డిఫరెంట్గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఇదండి. ఇదిగోండి, వేర్ చేసినా కానీ లుక్ ఇలా ఉంటుందండి. ఇది కూడా క్రీమ్ కలర్కి లెవెండర్ కాంబినేషన్ అండి, పర్పుల్ కాంబినేషను. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ శారీ ప్రింట్, ఇదంతా రోజెస్ డిజైన్తో అయితే రన్ అవుతుందండి. రియల్గా రోజెస్ తెచ్చి ఇక్కడ పెట్టినట్టే ఉన్నాయి అసలు. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ బ్లౌజ్. శారీస్ అన్నీ పెద్ద శారీసేనండి. బ్లౌజెస్ కూడా మీటర్ వరకు వచ్చినాయి. సన్నగా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళ వరకైనా బాగా సరిపోతాయండి ఇవి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, లైట్ చాక్లెట్ కలర్కి ఆరెంజ్ అండి. ఇది వచ్చేసి light chocolate colour, orange orange border, orange blouse, orange కాంబినేషన్తో అయితే వచ్చేసిందండి. మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో కానీ ఫోన్కి మాత్రం మొత్తం వీవింగ్ ఉందండి, గోల్డ్ వీవింగ్ ఉంది శారీలో. బాడీ మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చి దాని మీద ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినాయండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు. ఇది కూడా లైట్ గ్రీన్ షేడ్ అండి. గ్రీన్లో కూడా చాలా అంటే చాలా లైట్ షేడ్ ఇది. అన్ని పేస్టల్స్ ఉన్నాయి. ఇదిగోండి, దీనికి బ్లౌజు ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ఇచ్చాడు. ఇదిగోండి, పక్కా మీటర్ ఉంటుంది బ్లౌజు. శారీ మొత్తం ఇది డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉందండి. కలర్స్ అన్ పేస్టల్ షేడ్స్ అండి అన్నీ. చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్ మీద ఫ్లోరల్ డిజైన్స్ బాగా కనబడుతున్నాయండి. ఇదిగోండి, వేర్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ పింక్ అండి. ఈ డిజైన్ అయితే మాత్రం అదిరిందండి, అసలు చాలా బాగుంది డిజైను. బేబీ పింక్ కాంబినేషను చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి డిజైన్ అసలు. ఇది తీసి ఇది సెలెక్ట్ చేసుకునే వాళ్ళు ఎవరో ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకోండి. పింక్ బ్లౌ పళ్ళు కూడా ఇలా జరీ పళ్ళు అండి. ఇదైతే చాలా యూనిక్గా ఉందండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్లో లైట్ షేడ్ అండి. ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా మ్యాంగోస్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. బ్లూ షేడ్తో, గ్రీన్ బ్లూ షేడ్తో రన్ అవుతుందండి. ఇది కూడా చాలా యూనిక్గా ఉంది design. Mangoes all over mangoes వచ్చినాయి శారీ మొత్తం. శారీస్ కాస్ట్ చెప్పలేదు కదండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు. శారీస్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజెస్ మాత్రం అన్నిటికీ పక్కా మీటర్ వస్తున్నాయండి. శారీ కటింగ్ కూడా good cutting, six thirty cutting compulsory వస్తుంది. ఇదిగోండి దీని మీద ఫ్లోరల్ కూడా చాలా బాగా కనబడుతుంది గ్రీన్ మీద. మంచి గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి ఇది కూడా వేర్ చేస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. పీచ్ కలర్కి ఇలా లైట్ ఆనియన్ షేడ్ వచ్చింది. లైట్ పీచ్ కలర్ శారీకి onion pink pink onion pink కూడా కాదండి, ఆనియన్ బ్రౌన్ అనొచ్చు. ఇదిగోండి దీనికి వచ్చేసి ఇదిగోండి చిన్న హోలు. ఇదిగోండి చాలా చిన్నదంటే చిన్నది, అసలు కనపడిన కూడా కనబడట్లేదు, నా ఏలు కూడా కనబ స్కిన్ కూడా కనబడట్లేదు బయటికి, అంత చిన్న హోల్ అండి. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుందండి. అన్ని ఫ్లోరల్ డిజైన్సే. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్లు కొట్టి మంచి కామెంట్స్ ఇవ్వండి అండి. గివ్ అవే తీద్దాము.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా పింక్ షేడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ షేడ్. శారీ మొత్తం ఇది జామెట్రికల్ డిజైన్తో రన్ అవుతుందండి. చూడండి దగ్గరగా జామెట్రికల్ డిజైన్ చాలా బాగుంది. ఇలా బాక్సెస్ డిజైన్ లాగా వచ్చి దానిలో ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది ఈ పీసు. ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి అండి, గివ్ అవే ఇద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ కలర్ అండి. ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. శారీ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి, పింక్ కలర్ పీచ్ కలర్ లాగా ఉందండి. ఇది కూడా మ్యాంగోస్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా మ్యాంగోస్ డిజైన్తో రన్ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛా వీడియోస్ అన్నీ బెల్ గిన బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తే మన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయండి. మీ యూజ్ అయ్యే మన వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్లాక్ కాదండి, ఇది స్నఫ్ కలరు. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు ఇది. ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. పళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది క్రీమ్ కలర్ అండి. Cream colour with light cream కలర్కి, క్రీమ్ కలర్ కాదండి శనగపిండి కలరు, లైట్ శనగపిండి కలర్కి బేబీ పింక్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ వచ్చింది. మన దగ్గర ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళైతే తప్పకుండా రివ్యూ పెట్టండి అండి. శారీస్ ఓపెనింగ్ వీడియో కూడా తీయండి అండి కంపల్సరీగా. ఇదిగోండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. వచ్చేసి ఆలివ్ గ్రీన్ అండి.
Olive green combination blouse ఇది. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైనేనండి. షేడ్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ కాంబినేషను. శారీ మొత్తం ఇదిగోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అండి. మొత్తం body light greyish black colour అండి. ఫ్లో ఫ్లోవర్ ఫ్లవర్స్లో గ్రేయిష్ బ్లాక్ కలర్ కనపడుతుందండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది కనకాంబరం కలర్ అండి. Peach colour, peach pink mix అయినట్టుంది కలరు. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందండి. సో శారీస్ అయితే అస్సలు స్టిఫ్గా లేవండి. మొత్తం టిష్యూ డిజిటల్ ప్రింట్లు, సాఫ్ట్ సిల్కేనండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. బ్లౌజు శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్, బ్రింజాల్ కలర్ అండి. బాడీలో బ్రింజాల్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్తో రన్ అవుతుంది. శారీస్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ కాస్ట్ వచ్చేసి వచ్చేసి కొన్ని ఆర్గంజాస్ ఉన్నాయండి. మిక్స్లో అట్లా ఆర్గంజాలు వచ్చినాయి, ఆర్గంజా కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ ఇలా గోల్డ్ బుటీస్ అయితే వచ్చినాయండి బ్లౌజ్కి. శారీ మొత్తం ఇవి కూడా అన్ని ఫ్లోరల్ డిజైన్స్ ఏనండి. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్స్కి ఇలా జరీ బోర్డర్స్ బుటీస్ వచ్చినాయండి. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్తో రన్ అవుతుందండి. పళ్ళు వచ్చేసి ఇవి కూడా రిచ్ పళ్ళులే వచ్చినాయండి. ఇదిగోండి అంచులు కొంచెం ఫినిషింగ్, ఇవి ఫినిషింగ్ అవ్వలేదండి అంచులు. ఇవి అంచులు కొంచెం ఫినిషింగ్ అవ్వలేదండి. ఓన్లీ ఆర్గంజా శారీస్ వరకేనండి, ఇక్కడ నుంచి చూపించే వాటి వరకే. ఇందాటి అన్ని సాఫ్ట్ సిల్క్ శారీసే. ఇది కూడా పిస్తా గ్రీన్ షేడ్ అండి. బ్లో బోర్డర్ వచ్చేసి ఇదిగోండి పిస్తా గ్రీన్ షేడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇచ్చాడండి బ్లౌజ్కి. శారీ మొత్తం ఇలా ఇది లీఫీ డిజైన్ అండి. శారీలో చిన్న బుటీస్ ఉన్నాయండి, గోల్డ్ జరీ బుటీస్. ఇవి కూడా అరగంజా అని స్టిఫ్గా ఏం లేవండి క్లాత్, ఇవి కూడా మెత్తగానే ఉన్నాయి. ఇదిగోండి స్టెప్స్ పోసినా కానీ నీట్గానే వస్తున్నాయి. శారీ మొత్తం ఇలా రన్ అవుతుందండి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు. ఇవి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. క్లియర్గా విని తీసుకోండి, నేను క్లియర్గా చెప్తున్నాను వీడియోలో. ఇవి బోర్డర్స్ వచ్చేసి కొంచెం ఫినిషింగ్ అవ్వనట్టు ఉన్నాయండి. ఇది వచ్చేసి lavender, light lavender colour with cream colour, lavender with cream combination అండి. అంతా ఫ్లోరల్ డిజైను. శారీ మొత్తం గోల్డ్ జరీ బూటీస్ వచ్చినాయి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అండి. ఇది అవే కొంచెం అంచులు ఫినిషింగ్ అవ్వనట్టు ఉన్నాయండి, అందువల్ల ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే చాలా బాగుందండి కలరు, పీచ్ కలరు. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ బ్లౌజ్ వచ్చింది. జరీ లైన్స్ అయితే ఇచ్చాయండి బ్లౌజ్లో. శారీ మొత్తం ఇలా floral design with Kanchi border అండి. బోర్డర్ షైనింగ్ అయితే సూపర్ కనబడుతుంది, చూస్తున్నారు కదా. బోర్డర్ షైనింగ్ అయితే చాలా బాగా కనబడుతుందండి. బోర్డర్ షైనింగ్ వచ్చేసి బాగా కనబడుతుంది ఇది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు అండి. ఇవి శారీస్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇందాక సాఫ్ట్ సిల్క్ శారీస్ వచ్చి సిక్స్ హండ్రెడ్, షిప్పింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి emerald green, light Lux green లాగా, ఎమరాల్డ్ గ్రీన్ లాగా ఉందండి. లైట్ షేడ్, పిస్తా గ్రీన్లో light shade with floral design అండి. ఇవి అయితే బోర్డర్స్ అయితే చాలా కంచి బోర్డర్స్ చాలా లుక్ వచ్చినాయండి, చాలా షైనింగ్ కనబడుతున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి, నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే లైట్ బ్లూ కలర్కి dark emerald blue colour combination అండి. ఇది శారీ మొత్తం ఫ్లోరల్ డిజైను. ఇది శారీ వచ్చేసి యాష్ కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే. బోర్డర్ వచ్చేసి డార్క్ అండి. లాంగ్ ఫ్రాక్స్కి వాటికి డిజైన్స్ కూడా లాంగ్ ఫ్రాక్స్కి లెహంగాస్కి యూనిక్గా ఉంటాయండి డిజైన్స్ కూడా. ఎవరైనా పొంగల్ వస్తుంది కదా, ఎవరైనా లాంగ్ ఫ్రాక్స్ లెహంగా స్టిచ్ చేయించుకోవాలనుకున్నా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్గంజా, ఇది కూడా వేవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. మంచి టమాటా పింక్ కలరు డిజైన్, శారీ మొత్తం ఇలా వేవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇవి కొంచెం ఇవి కూడా రెండు మూడు పీసులేనండి. బోర్డర్స్ ఫినిషింగ్ అవ్వకుండా వచ్చినాయి, మిగతా అన్ని ఇవన్నీ బాగానే ఉన్నాయండి. శారీస్ కలర్ ఇవి వచ్చేసి ఆర్గంజా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. సాఫ్ట్ సిల్క్ శారీస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Thank you for watching. Thank you all.